హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మూడు రకాల పులావులతోని Thindi Poti అనమాట. ఫస్ట్ బిర్యానీ అనొచ్చు, పులావులు అనొచ్చు, విజిల్ కుక్కర్లా ఇంకా ఇట్లా మూడు పొయ్యిల మీద మూడు చేసిన అనమాట.
పులావులా? ఏదో బిర్యానీ అంటివి.
నేనే తయారు చేసిన. ఇదైతే ఆలు క్యారెట్ అన్నట్టు వెజ్ బిర్యానీ. ఇది వచ్చేసి ఆలు బిర్యానీ లాగా.
ఆలు బిర్యానీ, ఆలు బిర్యానీ, మళ్ళీ వెజ్ బిర్యానీ అది.
అంటే క్యారెట్ కూడా ఎక్కువ కనబడుతుంది కదా, ఆరోగ్యం కోసం అని చెప్పేసి క్యారెట్ ఎక్కువ వేసిన, అందుకోసం అట్లా అన్నా.
అవును, హోటల్లో అయితే దీనిలో బ్రెడ్ కూడా వేస్తారు. బ్రెడ్ అయిపోయాను.
ఇక మా ఆయనకి ఏమన్నా అంటే చాలు హోటల్ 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 ప్రియుడు. హోటల్లోకి కావాలంటే కాదు, ఇంటి టేస్ట్ ఇంటి టేస్ట్, హోటల్ టేస్ట్ హోటల్ టేస్ట్ బాబా. ఆలు బిర్యానీ ఒకటి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి మిల్ మేకర్ బిర్యానీ.
మిల్ మేకర్లు, చిన్న మిల్ మేకర్ల బిర్యానీ అయితే పులావ్,
బిర్యానీ మూడు డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఉండాలని చెప్పేసి అట్లా ఇంగ్రీడియంట్స్ కొంచెం మార్చి అట్లా చేసిన అనమాట. ఇది మిల్ మేకర్ బిర్యానీ. నెక్స్ట్ వచ్చేసి paneer biryani.
Paneer biryani super super taste. నాకైతే చాలా ఇష్టం పన్నీర్ బిర్యానీ అంటే. పన్నీర్ బిర్యానీ మళ్ళీ పన్నీర్ అంటే ఇష్టమైపోయింది. అయితే వెజ్ నాన్ వెజ్ తినని వాళ్ళు ఎవరైనా పన్నీర్ తెచ్చుకొని మంచిగా పన్నీర్ని నాన్ వెజ్ లాగా వండుకొని తినచ్చు అనమాట.
మసాలాలు గసాలాలు ఎక్కువ వేసుకొని దాన్నే ఫీల్ కావచ్చు.
అన్ని ఫీల్ కావచ్చు, ఎందుకంటే ఇలా కొరుకుతా అంటే మంచి అనిపిస్తూ ఉంటుంది, మంచి ఫీల్ అనిపిస్తూ ఉంటుంది. నూనెలో వేయించుకున్న తర్వాతనే వండితే ఇది మంచిగా ఉంటుంది అన్నట్టు.
అవును.
నూనెలో వేయించ ముందు దాన్ని వండితే అంత పొడి పొడి అయిపోయి ఇచ్చుకపోతుంది మొత్తం. ఖచ్చితంగా అట్లా ట్రై చేయండి, ఎందుకంటే అది వరకు వర్షి ఉట్టినే వేసి చేసేది, నేనే చెప్పినది.
మా ఆయన ఎక్కడైనా తినేస్తే చాలు అదే టేస్ట్ ఇంటి దగ్గర చేయమంటాడు అన్నట్టు. అసలు వాళ్ళు వేయించిరు వర్షి పన్నీర్ కింద మెత్తగా లేకుండా మంచిగా ఇట్లా క్రిస్పీగా అట్లా మంచిగా ఇట్లా ఉండే, మంచిగా బాగా వేయించి కనబడ్డది, బ్రౌన్ కలర్ కనబడ్డది అని అంటే తర్వాత నుంచి ఇంకా వేయించేస్తా ఉన్నా. అయితే బాస్మతి రైస్తో చేసిన అనమాట. ఇవి రెండు ముల్కనూరు రైస్తో చేసిన. పన్నీర్ బిర్యానీ ఒకటే స్పెషల్.
మనం చేసుకున్న పన్నీర్ కాబట్టి ఇట్లా మంచి పెద్ద పెద్దగా వచ్చినాయి మంచిగా. ఇక మనం బయట తెచ్చుకున్న పన్నీర్ కొంచెం మంచిగా రాదు, కానీ
చిన్న చిన్నగా తక్కువ వేస్తారు. అరకత్ బరకత్ బిర్యానీ అరకత్ కావాలని చెప్పేసి వాళ్ళు కొంచెం చిన్న చిన్నగా వేస్తారు. మనం చేసుకున్నాం కాబట్టి మనకి ఇష్టమైనట్టు పెద్ద పెద్ద పీసులుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకొని వేసుకున్నాం అనమాట. ఇదైతే బాస్మతి రైస్తో చేసిన. అయితే సూప్ లాగా అంటే కారం కారం లాగా సూప్ ఏం పెట్టుకోలేదనమాట. మాకు ఎప్పుడైనా ఈ బిర్యానీలు <laughs> అదొక రీజన్.
ఏం పెట్టుకోలేదు, దీన్ని చేసేతగాక చేయలే అంతేనా?
అయితే మా ఆయనకి కొంచెం స్పైస్ కన్నా ఈ పెరుగుతూనే ఎక్కువ ఇష్టంగా తింటావు కదా బాబా నువ్వు.
అవును, పెరుగుతూనే ఎక్కువ తింటా.
అంటే ఆల్రెడీ ఇందులో కారం ఉంటుంది, అట్లనే మనం బగారా
అంటే పన్నీర్ అట్లా తినా, పన్నీర్ బిర్యానీ అట్లా తినా.
సూప్తో తింటావు.
వీటితోనైతే ఏదో ఇక పోవాలి, తినాలి, ఖచ్చితంగా తినాలి, ఏదో ఇక కడుపులో పడాలని చెప్పి అట్లా తింటాం అన్నట్టు.
ఈ రోజు అయితే సూప్ అయితే వేయలేదు, పెరుగుతోని మంచిగా పెరుగులనే క్యారెట్ ఉల్లిగడ్డ అన్ని మంచిగా కట్ చేసి పుదీనా కూడా పెట్టిన.
దీనినే ఒక చెట్టు మొలిచింది.
కాదది పుదీనా అట్లా పెట్టిన షోకేజ్కి. నీకు హోటళ్ళల్లో షోకేజ్ కనబడి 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 అట్లనే కనబడాలని నేను ప్రయత్నం చేస్తాను. హోటళ్ళల్లో ఏమో ఇంటిలాగా ఇంటి రుచి రావాలని వాళ్ళు ప్రయత్నిస్తారు, ఇంట్లో ఉన్న వాళ్ళేమో హోటల్లాగా ఉండాలి మంచిగా స్పెషల్గా ఉండాలని మనం ట్రై చేస్తూ ఉంటాం. సరే ఏదేమైనా కడుపులోకి పోయేదే.
అయితే ఇది పన్నీర్ బిర్యానీ 400 గ్రాములు, 400 గ్రాములు. ఇక రెండు, ఒక పన్నీర్ పీస్ నాకు ఎక్కువ వచ్చినట్టున్నది. ఏం కాదు, ఉన్నని ఏం కాదు, తింటా, ధైర్యం అట్లా. ఇది 250 గ్రాములు, వర్షిది కూడా 250, ఏదైనా 250 గ్రాములు.
ఆలు బిర్యానీ కూడా.
ప్లేట్ కాకుండా ప్లేట్ తీసేసి జోకినాం.
ఇగో ఎప్పటికీ ఇది ఎంబడ పెట్టుకొని ఒక మెతుకు అటు ఇటు కాకుండా చూసుకుంటూ ఉంటాం. ఎందుకంటే మళ్ళీ ఓడిపోయినప్పుడు ఏ నాకు ఎక్కువ వచ్చింది నాకు తక్కువ వచ్చింది అట్లా అనుకుంటా ఉంటాం కదా, అందుకోసం అని చెప్పేసి.
పోయినసారి వర్ష గెలిచింది, వర్ష గెలిచింది. అయితే ఎందుకు గెలిచింది అంటే కొంచెం నాకు ఎక్కువ వచ్చినట్టున్నది అనిపించింది నాకు, అందుకనే దగ్గరుండి జోకిన ఈసారి.
ఇగో లాస్ట్కు అరటి పండుతోని Thindi Poti ముగించాలి. మరి మూడు టాస్కులు ఉన్నాయి, అందుకని గేమ్ అయితే ఏమనుకోలేదు. ఈ మూడు టాస్కులల్లో రెండు టాస్కులు విన్ అయిన వాళ్ళు మాత్రమే Thindi Poti విన్ అయినట్టు.
అవును, ఫస్ట్
బావా నేను పోయినసారి 1000 రూపీస్ గెలుచుకున్నా, నేను మళ్ళీ 1000 రూపీస్ పెట్టబోతున్నా.
గెలుచుకున్నావు ఏదో.
ఇంకో 1000 రూపీస్ పెట్టు, నువ్వు 1000 రూపీస్ పెట్టు.
సరే ఓకే పెట్టు, నేను కొడతా మళ్ళీ.
మళ్ళీ మళ్ళీ ఫోన్పే కొడతావా?
లాస్ట్ టైం కొట్టినా కదా.
సరే, ఇంకా 1000 రూపీస్ పెట్టేసిన. మరి ఈ Thindi Poti విన్ అయిన వాళ్ళు 1000 రూపీస్ విన్ అవ్వబోతున్నారు.
లాస్ట్ 1000 రూపీస్ కూడా నాకే రాబోతుంది. కావాలంటే 2-2 వేలు పెడదామా? 2, 3, 4 ఎంతైనా సరే పెడతా.
అబ్బా, రెండు రెండు వేలు. లేదు లేదు, పోయినసారి గెలిచిన ఉత్సాహంలో నేనున్నా. సరే మరి లేట్ చేయకుండా ఫస్ట్
ఫస్ట్ మంచిగా లేనిది నాకు నచ్చింది అసలు, ఇదే ఫస్ట్ తినాలనిపిస్తుంది కానీ తిన్నాక ఇవన్నీ తినబుద్ధి కాదు. అందుకని చెప్పి ఫస్ట్ మంచిగా లేదంటే దీనిలో
మళ్ళీ ఇది ఎక్కువ క్వాంటిటీ పెట్టుకున్నాం, పన్నీర్ బిర్యానీ ఇష్టం అని చెప్పేసి.
అవును ఇది తీసి పక్కకు పెడదాం. ఫస్ట్ వెజ్ బిర్యానీ నుండి స్టార్ట్ చేద్దాం, ఓకేనా? కొంచెం మెల్లగా తిను
కొంచెం మెల్లగా తినుడేంది, పోటీలుండి ఇంకా మెల్లగా తిను.
అంటే అట్లా చెప్తాను. అంటే ఇగో ఫస్ట్ ఇది తొండి ఏకు కరెక్ట్ గెలువు, న్యాయం గెలుస్తుంది ఎప్పుడైనా నాలంటోడు.
అంటే న్యాయంకి నీ పేరే పెట్టిర్రు, ఇక ఫిక్స్ అయిపోయినాం ఇక అట్లా మేము అన్యాయం చేసినట్టే.
1 2 3 స్టార్ట్. మొన్న ఈజీగా గెలిచింది. ఇది ఇప్పుడే
ఉప్పు ఎక్కువైంది ఉప్పు ఎక్కువైంది అంటున్నావు కదా, అందుకనే ఉప్పు వేయలే. ఉప్పు వేసి చేయబట్ట ఉప్పు తక్కువ వేసుకోండి అని చెప్తాను కదా, అందుకని.
అయిపోయింది నాతో. చూసా అది
చూసిన.
అమ్మ మొన్న 1000 రూపాయలు ఉట్టి అది ఒకపోయింది. క్లియర్గా గెలిచినా, మెతుకు లేకుండా గెలిచినా, తొండి లేకుండా ఏం లేకుండా గెలిచిన అంతే.
ఏమైంది బావ నీకు? ఏమన్నా పూనిందా ఏంది? ఓడిపోగానే ఇంకా కొంచెమే ఉంది.
ఎట్లా ఓడిపోయినా ఒక అంతే. అమ్మా మొన్న టక్క టక్క తినుడు అయ్యా నన్ను అహం చేసింది అసలు. 1000 రూపాయలు
ఫస్ట్ టాస్క్లా బాగానే విన్ అవ్వడం జరిగింది.
అంత.
అసలు ఏమైంది బావా, నువ్వు పెరుగు పోసుకుంటే కావచ్చు, నీకన్నా ముందే నేను మింగాలని ఫస్ట్ ఫస్ట్ పెరుగు పోసుకున్నా. అసలు నేను ఆగమైపోయింది అసలు. అమ్మో, లైన్గా రెండు నేనే విన్ అవ్వబోతున్నా.
నెక్స్ట్ టాస్క్ వెళ్దాం. అవ్వబోతుంది చూద్దాం.
ఉప్పు తెచ్చి పెట్టాను బావ ఫస్టే.
ఏమద్దు ఏమద్దు,
మరి పోయినసారి ఉప్పు వేయబట్ట నేను గెలవలే, ఉప్పు వేయబట్ట నేను గెలవలే అన్నాడు. అందుకని ఉప్పు మస్తు లిమిట్గా వేసేసిన అనమాట. బస్తా ఆకలితో ఉన్నట్టున్నాడు ఏమన్నా రెడీలో పట్టుకొని ఉన్నావేంది బావా? ఆగరు అది కొంచెం ఆగో. నేను ఉల్లిగడ్డ తిన్నాను, నువ్వు ఉల్లిగడ్డ తినలే.
ఉల్లిగడ్డ అది లెక్కలేదు అసలు, నాకు తినబుద్ధి కాలేదు ఇప్పుడు. లేదు నాకు ఉపకారం వస్తాను అంతే. దాని గురించి మనం అనుకోలే. మనం నువ్వు పిచ్చి పిచ్చి కాదు మళ్ళీ దీన్ని
అన్నిట్లో నీకు అన్నిట్లో ఒక్కొక్క ఉల్లిగడ్డ పెట్టుకున్నావు, ఉల్లిగడ్డ తినలే నేను. అందుకని ఉల్లిగడ్డ నమ్ముడు ఏమంటే ఓడిపోయినా.
అది షోకేజ్ పెట్టినాం అనుకున్నా. ఇప్పుడు పుదీనా ఉంటే పుదీనా తెచ్చుకొని తింటానమా?
పుదీనా తినడే.
అది తర్వాత ముచ్చట కానీ దాని సంగతి తర్వాత.
అబ్బా బావా,
ఇప్పుడు ఉల్లిగడ్డ, నువ్వు ఉల్లిగడ్డ అని చెప్పనుంటివి అంతే.
ఇప్పుడు ఉల్లిగడ్డ కూడా తినాలి, ఆ రెండు ఉల్లిగడ్డలు తినాలి నువ్వు ఇప్పుడు. నీకు అదే పెద్ద టాస్క్, ఓకేనా?
మరి లేట్ చేయకుండా మిల్ మేకర్ బిర్యానీ, ఇంట్లో ఏం కూరగాయలు అవి ఇవి అందుబాటులో లేనప్పుడు మిల్ మేకర్ అయితే ఉంటా ఉంటుంది కదా, ఒక టమాటా వేసి ఇట్లా బిర్యానీ లాగా చేస్తూ ఉంటాను అనమాట. బిర్యానీ అన్న పులావ్ అన్న ఒకటే. మరి లేట్ చేయకుండా సెకండ్ టాస్క్ స్టార్ట్ చేద్దాం.
ఏమో ఏ బిర్యానీ ఏ పులావో బిర్యానీ అన్ని కడుపులో పోయేటి. దీనికి 100 పేర్లు పెట్టుకొని ఏదో నోటికి రుచి, నాలుక దగ్గర రుచి తగలడానికి ఇవన్నీ చేసుడు.
ఆలు బిర్యానీ ఎట్లుంది బాబు?
లాస్ట్కి ఇంత రుచి తిద్దామన్నా రుచి గట్టిగా తగలాలని కారం ఎక్కువైతే తెల్లారి బుచ్చిబుచ్చావుడు. ఇది కూడా తినమంటావా ఏంది? దీనిలో దానిలో పెట్టినా అని చెప్పి తినమంటావా?
సరే మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా?
ఆలు బిర్యానీ మంచిగానే ఉన్నది, గట్టిగా ఉన్నది. మళ్ళీ అడిగినావు కదా, చెప్పకుండా మళ్ళీ తర్వాత బాధపడతావు వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు. 1 2 3 స్టార్ట్.
స్టార్ట్. విన్నా విన్నా విన్నా, ఇంకా అన్నం ఉన్నది. అసలు పెరుగు పోసుకోకుండానే టకటక మింగేస్తాను బాబా. పెరుగు పోసుకుంటేనే ఇంకా నమలాల నమలాల వస్తుంది అసలు. నిజంగా సూపర్ ఉంది మిల్ మేకర్ బిర్యానీ. అంటే ఓన్లీ పచ్చిమిరపకాయలు వేసిన అనమాట. మూడు మూడు కలర్లు ఉండాలని చెప్పేసి ఆలు బిర్యానీ వైట్గా ఉండాలి, meal maker biryani yellow colour ఉండాలని చెప్పేసి పచ్చిమిరపకాయలతో చేసిన.
అవును, మిల్ మేకర్ కూడా మనం నాన్ వెజ్ వండుకున్నట్టే మంచిగా వండుకోవచ్చు. వెజ్ తినేటోళ్ళు ఈ మిల్ మేకర్ అంటే ఇది గోధుమలతోనే ఏదో తయారు చేస్తున్నట్టు కదా, గోధుమలు మైదా పిండి ఏదో
అవునట్ట, ఆరోగ్యానికి కూడా మంచిదట.
ఏమో మంచిదో చెడ్డదో తెలియదు మనకంత.
అవును అసలు ఈ మధ్యకాలంలో ఇది మంచిది అది మంచిది అని చెప్పడానికే లేదు.
జడ్జి
అది ఏది మంచిదో ఏది మంచిది కాదు, ఇక బతకడానికి అయితే అన్నీ తినాల్సిందే. ఈరోజు మొత్తం వెజ్జే బావ, గమనిస్తున్నావా?
అవును వెజ్జే, అన్ని వెజ్జే. పన్నీర్ అయినా మిల్ మేకర్ అయినా మనం నాన్ వెజ్ లాగా వంట చేసుకొని తినచ్చు. కొందరు కొందరు మటన్లల్లో మిల్ మేకర్ కూడా కలుపుతారు దొడ్డు దొడ్డి.
అవునా? అయ్యో నాకు ఎప్పుడు రాలేదు.
అట్లా కలపడం ద్వారా
లేకపోతే నేను అది మెత్తడి ముక్కలు సపదా తిన్నానయింది. మరి లేట్ చేయకుండా
సెకండ్ టాస్లో ఓడిపోయినందుకు కొంచెం బాధ అనిపించినా ఈ టాస్లో గెలుస్తారని అనిపిస్తుంది. కాకపోతే
సమానం ఉన్నది. ఒక టాస్క్ బావా, ఒక టాస్క్ నేను. ఇప్పుడు ఇది ఎవరు గెలుస్తారో వాళ్ళే విన్నర్ అన్నట్టు. బావ ఉల్లిగడ్డ తిన్నావా?
నేను తినకుంటున్నా ఓన్లీ అవి మొలకెత్తిన గింజలు మాత్రమే నేను తిన్నా, అంతే మొత్తం తినకుంటున్నా.
ఏది? అంటే నేను కూడా అంతే. కానీ కొంచెం అన్నం మిగిలిస్తే తిన్నా. అయితే అమ్మలు ఏంటంటే అన్నం వాళ్ళు పిల్లలు మిగిల్చడం కావున మిగిలింది తమ్ముడు ఖరాబ్ అవుతుందని మన కడుపులో వారేసాడు. నేను అట్లా కన్నయ్య ఆగదు ఉల్లిగడ్డ ముందు తింటాను, అటు టాస్క్ స్టార్ట్ కాక ముందు తింటాను, పెట్టాను పెట్టు నోట్లో వచ్చింది.
అవును, నువ్వు కూడా తిను, నేను తినాలి.
అయితే నేను పక్కన పెడుతున్నా. తినా తినా, నాకు అట్లా ఇష్టం ఉండదు. నేను కారం నంచుకుంటేనే ఇష్టం.
మీరు అది
ఏదైనా నోట్లు వేసిన అలవాటు బాగా. ఏమైనా నేను వంట చేస్తా అంటే పన్నీర్ వదికి వేయించుతా అంటే వదికి తిన్నాడు 2-3 పీసులు.
అబ్బా ఇక చూడండి పన్నీర్ అయితే అసలు ఎట్లా వేసుకున్నాము. హోటల్లో కొంచెం తక్కువ వచ్చినప్పుడు మస్తు బాధపడుతూ ఉంటాం మేము. రూపాయలు ఎక్కువ పెట్టి పన్నీర్ ముక్కలు తక్కువ వస్తారు అయితే ఇక వేస్ట్ వచ్చిన కనిపిస్తుంది అనుకుంటాం.
అన్నం తక్కువ వచ్చిన మంచిగా కానీ పన్నీర్ ఎక్కువ రావాలనుకుంటాం, వాళ్ళు పన్నీరే తక్కువ ఇస్తారు.
మరి పైసలు గిట్టుబాటు కావద్దా మరి వండినందుకు.
అది
సరే మరి పన్నీర్ బిర్యానీ సూప్ ఉంటే బాగుండని మా ఆయన అనుకుంటాను, కానీ ఇక సూపు చేయలేదు నేను. లేట్ చేయకుండా మరి స్టార్ట్ చేసేద్దాము.
వన్ గదే ఉప్పు కారం వేసినట్టే ఉన్నాయి, ఏదైనా ఉప్పు కారం వేసినట్టే ఉన్నాయి. దీనిలో ఏ టేస్ట్ అయినా గంతే, అంటే గదే టేస్ట్ ఉంటాయి కానీ అన్ని ఏదో కలర్ కలర్లు తినడు అంతే, నాలుకే రుచి. అయ్యో గదగానే చూడలేరు. సరే
అంతా అన్ని మసాలాలు అవన్నీ ప్రిపేర్ చేసి వంట చేస్తే తెలుస్తుంది అబ్బా. ఇట్లా ఏమన్నా అన్నాడు కారం ఉప్పు వేసిందంటే
గిర్రం చూస్తున్నావా ఇట్లా ఇట్ట చూస్తాను.
ఎట్లా చూసినా నువ్వు అనేది అంటావు కదా.
1 2 3 1000 రూపాయలు. అయ్యో మళ్ళీ ఏం కదరా. అరే పన్నీర్లో ఉప్పు ఉండే,
పన్నీర్లో సూపు కలుస్తుంది. అసలు
ఉప్పు ఎక్కువైంది పన్నీర్ అది రైస్లా.
ఏం కాదు.
ఇవి చూస్తే తినబుద్ధి అవుతుంది కానీ అన్నం తినబుద్ధి అవుతలేదు, ఒక బుక్క కూడా తినబుద్ధి అవుతలేదు. ఫుల్ అయిపోయింది అసలు. సడన్గా ఎందుకు ఇట్లయింది?
అసలు నేను అంటే ఇది ఎవరు గెలవనట్టే, ఇది ఎవరు గెలవనట్టే.
విన్నర్.
ఎందుకు చెప్తా
నువ్వు మళ్ళీ ఏదో ఒకటి పెట్టకు.
నేను,
అసలు పన్నీర్ ముక్కలు పెట్టాల్సిన దానికన్నా అసలు బిర్యానీ ఎంత ఉన్నదో పన్నీర్ ముక్కలు అంత పెట్టిండు. అసలు పన్నీర్ ముక్క అంటే ముద్ద ముద్దకు ముక్క నంచుకున్నా కూడా ఒడవనే లేదు అసలు. తర్వాత అవి తినాల్సి వచ్చింది, ఉత్త పీసులు తినాల్సి వచ్చింది.
సంబరంగా మంచిగా అనిపించింది, అంటే పెట్టేటప్పుడు మంచిగా అనిపించింది. కాకపోతే తినేటప్పుడు కొంచెం ఇవి వేయించిన ఈ పన్నీర్ ముక్కలు కదా, గట్టిగా ఉండి నవలాల్సి వస్తుంది కాసేపు, అంటే మటన్ ముక్కలాగా నవలి మింగాల్సి వస్తుంది.
మళ్ళీ నేను లైట్గా ఫ్రై చేస్తే మంచిగా బ్రౌన్ కలర్ ఫ్రై కావాలి, బ్రౌన్ కలర్ కలరు హోటల్ ఉన్నట్టు కలర్ ఉండాలి, రుచి ఉండాలి, వాసన ఉండాలి, గన్ను ఉండాలి తినాలంటే.
రుచి మంచిగానే ఉన్నాయి కానీ ఆ రెండు తిన్న తర్వాత అంటే బాగా ఎందుకో ఆశపడ్డా, బాగా తిందాం తిందాం అని అనుకున్నా కాబట్టి నేను తినలేకపోయినా.
నేను అసలు ఫస్ట్ ఆలు బిర్యానీలో పెరుగు పోసుకుని తప్పు చేసిన. నేను ఆలు బిర్యానీలో పెరుగు పోసుకోకపోయినా నేను అస్సలు నేను ఒప్పుకోను బాబా.
కానీ అయితే ఇది ఎవరు గెలవనట్టే. ఎందుకు తెలుసా, నేను చెప్తా, అంటే ఒకటైతే చెప్తాను, ఎందుకంటే చెప్తా, ఆనియన్ ఉంది కదా, ఆనియన్, ఆ ఆనియన్ నువ్వు తినలేదు, నేను తిన్నాక ఇక నాకు అన్నం తినబుద్ధి కాదు అట్లా.
నిన్ను ఎవరు ఫస్ట్ తినమన్నారు బాబా?
అది టకటక తర్వాత అయితే లేట్ అయ్యి నవజాల్సి వస్తుంది, టకటక తినత్తలేదు అని చెప్పి టకటక తిన్నా.
తినమంటే వాళ్ళు తినమన్నారు. లేదు, నిజంగా పన్నీర్ బిర్యానీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. డీమార్ట్లో బాస్మతి రైస్ అయితే తీసుకొచ్చినాం. అంటే డీమార్ట్లో కాదు, ఎక్కడైనా బాస్మతి రైస్ దొరుకుతాయి కదా. మనం బయట పెడితే ఒక్క ప్లేట్కే 250 చిల్లర ఇంకా ఆ పైనే ఉంటుంది పన్నీర్ కాబట్టి ఇంకెక్కువ రేటు, అంటే చికెన్తో సమానంగా రేట్ తీసుకుంటా ఉన్నారు. ఆ పన్నీర్ ఒక్క ప్లేట్ తెచ్చుకునే పైసలతోని మన ఇంటి పాదికి పన్నీర్ తీసుకోవచ్చు.
అవును,
పన్నీర్ తీసుకోవచ్చు. మన ముల్కనూరు రైస్తోనైనా బిర్యానీ చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది, లేకపోతే బాస్మతి రైస్తో కూడా నిజంగా పిల్లలకు ఆదివారం రోజు చేసి పెడితే వాళ్ళకి అదొక స్పెషల్ లాగా అనిపిస్తుంది. నిజంగా సూపర్ టేస్ట్ ఉండే, అసలు నెక్స్ట్ లెవెల్. ఇక ఈ మూడిట్లా పన్నీర్లు బిర్యానీ మంచిగా కుదిరింది బాబా, మంచిగా ఉన్నది.
నెక్స్ట్ గదే ఇది పట్టుకో, పైసలు గదే పట్టుకో నీకే.
నాకే నాకే మరి ఏది 1000 రూపీస్ కొట్టు.
అది 1000 రూపీస్ ఎందుకు?
ఎందుకు నేను పెట్టిన నాకే, నేనే గెలిచినా అన్నట్టు ఇస్తాను ఇక.
అయితే
అట్టెట్లా
పోయినసారి 1000 రూపాయలు ఇట్లా గెలుచుకున్నావు కదా,
నువ్వు అసలు ఎందుకు ఆగినావు బాబా? అయితే మా ఆయన ఏంటంటే తను తినే వరకు ఫాస్ట్ ఫాస్ట్గా తింటాడు. ఒక్కసారిగా ఫుల్ అయింది, అరకిలో దాటింది లిమిట్ అంటే ఇక కథ ఆ పైన
మళ్ళా వర్షిలాగా ఇట్లా ఏంది అనుకుంటా నోట్లు పెట్టు నాకు రాదు.
పోయాక నేను అనలే, అంటే మింగడానికి ప్రయత్నిస్తాను.
అదివరకు ఎప్పుడు అనలేదు, ఇదివరకు ఎప్పుడు ఎప్పుడు తినబడలేదు అట్లా నాకు అసలు తినబుద్ధి కాదు, ఏదైతే తింటది. నేను అసలు మళ్ళీ వీళ్ళు నవ్వులాలంటే తినబుద్ధి అయితే చూస్తా అంటే పనీర్ అని పానం కొట్టుకుంటుంది, పానం కొట్టుకుంటుంది, నవ్వులాల కాసేపు అనిపిస్తుంది.
నాకు గెలుపు కావాలి అంతే. కానీ రైస్లో నంచుకొని తింటే బాగుంటుంది.
మళ్ళీ సరే సరే అంటే కొంచెం ఆకలితో ఉండద్దు, కొంచెం తినే ఉండాలి అసలు.
ఇంకా అంటే ఇప్పుడు ఇట్లా అనుకుంటా తిన్నా అట్లా అనుకుంటా తిన్నా అంటే మరి పోటీ కదా. ఇప్పుడు నాజుగ్గా నైస్గా తినాలి అని అంటే అయితే కాదు, అందుకోసమని తిండి పోటీ.
అవును,
మెల్లగా అమ్మా బాబా నువ్వేమన్నా అంటే మాటలలో పెడతావు. నేను అందుకని అసలు నిజంగా మాట్లాడడమే మానేసిన. అసలు బాగా ఏమన్నా అంటే అవును కదా ఇవును కదా అంటే కథ నాకు మాట ఒకటి అనగానే నేను 100 మాటలు మాట్లాడుకుంటుంటాను. అందుకని మాటలు తగ్గించిన ఊ అని ఇప్పుడు బాగా ఏమన్నా అడుగు అది చాలు.
అరటి పండు తిను, అరటి పండు తిను.
ఇక తిండి పోటీ కాదు కదా, పోటీ ఉన్నంత వరకు. ఇక తర్వాత తినమంటే నేనైతే తింటలేను, ఎందుకంటే లావు అవుతాను. అరే ఎందుకు బావా, ఇక మనసులో అంతే.
అట్లనే అవుతా కదా అని.
ఇప్పుడు నవ్వాలంటే నా మనస్ఫూర్తి నవ్వాలంటే అది గట్టిగానా ఎట్లనా అంటే నాకు వచ్చినట్టు నవ్వుతాను ఇక నేను.
సరే నేను కూడా మనస్ఫూర్తిగా నవ్వుతా, ఒకసారి చూస్తావా?
వద్దు.
అబ్బా బాబా అబ్బా, అందరూ కూడా అట్లనే అనిపిస్తుందా ఏంది? నేను అంటే నా లోపల సంతోషం ఉన్నా బయటకు వస్తుంది, బాధ ఉన్నా బయటకు వస్తుంది, ఏదున్నా బయటికే కనబడతా ఉంటుంది. నా దమన ఎక్కువసార్లు నవ్వినాను అనిపిస్తే కొంచెం మమ్మల్ని నన్ను క్షమించండి ఎక్కువ శాతం, ఎందుకంటే ఏది ఉన్నదో అదే బయట,
ఇక ఇది నవ్వినందుకు నన్ను కూడా క్షమించండి, వీరైతే మన్నించండి.
ఏది లోపల ఉన్నదో అదే వస్తుంది కదా. ఎక్కువ హ్యాపీగా ఉండడానికి ప్రయత్నిస్తాను, ఎందుకంటే ఉన్నది ఒకటే జీవితం కదా, అందుకోసం. అందుకని మా ఆయన తిట్టినప్పుడు కూడా నేను నవ్వుతూనే ఉంటా. పిచ్చి తర్వాత తిడతాడు అది నవ్వుతారా ఏందని కూడా తిడతాడు అప్పుడప్పుడు. ఇదండి. అయ్యో పైసలు మర్చిపోయినా, పైసలు కొట్టు మళ్ళీ ఫోన్ పే.
వీడియో ఇంతవరకు ఈ వీడియో
నువ్వు ఎట్లా పైసలు ఉంచుకోవు.
చూసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు ధన్యవాదాలు. మొత్తం పైసలు ఛాలెంజ్ జరిగింది ఇక్కడ, పైసలు ఛాలెంజ్ జరిగింది. నేను విన్ అయినా కాబట్టి నువ్వు నాకు ఫస్ట్ ఫోన్ పే చేసిన తర్వాత సంగతి.
నెక్స్ట్ టైం 2-2 వేలు పెడతానంటే, 3-3 వేలు పెడతానంటే ఓకే
3-3 వేలా? ఎందుకు 3-3 వేలు?
అంతే. అట్లయితే ఇప్పుడు
ఆహా, గెలుచుకున్నాయన్నీ రాబట్టుకుందాం అనుకుంటాను. అద్దు ఎప్పటి అప్పుడే ఈ క్లియర్ చేయి. ఇప్పుడు నేను గెలిచినందుకు నాకు
తిన్నావు కాదే కట్మెంట్, ఇవన్నీ నేనే తెచ్చిన కాదే, పని నేనే తెచ్చి, అరటి పని నేనే తెచ్చి, రైస్ నేనే తెచ్చి, అది పెట్టిన పెట్టి వల్ల నా ఫోన్ ఉందా?
అట్లుండదు అట్లుండదు. పోటీలో నేను విన్ అయినా అంతే అంతే. మళ్ళీ ఇచ్చినట్టు ఇచ్చి కూరగాయలకి ఆ కోడిగుడ్లకి అటు ఇటు అనద్దు.
అంటే ఇవన్నా ఎప్పుడన్నా
అనద్దు అనలే. సరే
ఆ జాకెట్ బట్టలు అది ఇది
అబ్బా, ఎప్పుడో ఒకసారి రోజు కొనేటట్టు చెప్తాను నువ్వు అయితే.
ఎప్పుడు ఊ అంటే కథ కొట్టేదాకా కూడా ఇంట్లేవు కదా.
వచ్చినాయనా లేదా? వచ్చినాయి, 1000 రూపాయలు వచ్చేసినాయి. మళ్ళీ నేనే విన్ 1000 రూపాయలు.
సరే కానీ 2000 పెట్టి నాకు డ్రెస్ తీసుకుంటాను కదా, తీసుకో ఇక.
ఎప్పుడన్నా కలర్ అయ్యింది.
ఒకసారి అన్నావు కదా తీసుకుంటావా?
సరే సరే తీసుకుంటా అప్పుడు 2000 వస్తుందా నీకు డ్రెస్సు? నీ పాయింటే ఎంతనో ఉంటుంది.
సరే గెలిచి ఒకసారి తీసుకో మరి, ఇంకో 4-5 గెలిచి తీసుకో.
మా ఆయనకు డ్రెస్ తీసుకోవాలి అనే స్టోరీ ఒకటి ఉన్నదనమాట. నా ఫస్ట్ శాలరీతోని, అంటే నేను ఇదివరకు జాబ్ చేసేది కదా, నా ఫస్ట్ శాలరీతోని మా ఆయనకు డ్రెస్ తీసుకోవాలి అని అనుకున్నా. ఏదో ఒకటి తీసుకుంటే అయిపోతుంది కదా, మంచి కలర్ అదంతా డిసైడ్ చేస్తే అయిపోతుంది అని అనుకున్నా. లేదు, యూఎస్పిఏనా, US Polo T shirt కావాలి వైట్ కలర్ అని చెప్పేసి ఎన్ని షాపులు తిరిగినా నేను ఆ డ్రెస్ గిఫ్ట్ చేయడానికి అని చెప్పేసి. మళ్ళీ కిల్లర్ పాయింట్, ఇక ఇట్లా బ్రాండ్లు ఉంటాయి అన్నట్టు. మా ఆయన ఎప్పుడో ఒకసారి తీసుకుంటాడు బట్టలు అనేవి, సంవత్సరంలో ఒకసారి అట్లా ఒకటేసారి తీసుకుంటాడు. కాకపోతే బ్రాండెడ్ మాత్రమే వాడతాడు. అట్లా యూఎస్ పోలో టీ షర్ట్ 1400 పెట్టి ఇప్పించిన నేను, గుర్తుందా బాబా?
ఇప్పుడు క్లాసిక్ పోలో,
మా ఆయనకి ఇప్పుడు పొట్టి అవుతుంది ఆ టీ షర్ట్, కానీ అట్లనే దాచుకున్నాడు అన్నట్టు తన బీరువాల. క్లాసిక్ పోలో.
ఇప్పుడు క్లాసిక్ పోలో టీ షర్ట్లు వాడుతున్నాయి ఎక్కువ. క్లాసిక్ పోలో స్మూత్ ఉంటుంది.
అయితే ఏంటంటే ఇప్పుడు ఒకవేళ మామూలు బ్రాండెడ్ తీసుకుంటే అవి ఎక్కువ సార్లు కొనాల్సి వస్తుంది. అదే బ్రాండెడ్ తీసుకుంటే దాన్ని ఎన్నిసార్లు ఉతికినా ఏం కాదు, బండ పీస్ లాగా. ఇప్పటికి కూడా టీ షర్ట్కి ఏం కాదు కానీ పొట్టిగా అయిందనమాట అది అట్లా. సరే మరి బాబా ఎప్పుడన్నా డ్రెస్ తీసుకుంటా ఓకేనా? నేను షాపింగ్ చేయంగా పైసలు మిగిలితే నీకు డ్రెస్ తీసుకో.
నువ్వు షాపింగ్ చేయంగా డ్రెస్ తీసుకుంటే ఇక నాకేం కొంటావే నువ్వు?
నీకు అంత తక్కువ డబ్బులు రావు, మళ్ళా కుప్ప జమ చేయాలి నీకు డ్రెస్ కొనాలంటే. మరి చూద్దాం.
సరే కానీ నాకేం కాదు, నువ్వే కొనుక్కోతి, నన్ను అడగకుండా నువ్వు కొనుక్కో చాలు.
అబ్బో ఇదండి సరదా సరదాగా తిండి పొట్ల నేనే వినడం జరిగింది. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.
Bye bye. Next 2-2 వేలు 5-5 వేలు పెడుతుంది అని నాకే వస్తాయి, కానీ ఏది ఉండదు, క్లోజ్.
నేను అట్లా పెట్టా.